ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మీ ఇంట్లోకి పిచ్చుకలు పదే పదే వస్తున్నాయా? దాని అర్థం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. మరి ఆ వివరాలేంటో మనం పూర్తిగా తెలుసుకుందాం. కొన్నిసార్లు ఇంట్లోకి కొన్ని రకాల పక్షులు, జంతువులు వచ్చేస్తుంటాయి. అయితే ఇంట్లోకి ఏ పక్షులు రావడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది చాలామందికి తెలియక భయపడుతుంటారు. పిచ్చుకలు ఇంట్లోకి వస్తే చాలా మంచిది అనేది మన పెద్దలు చెప్పే మాట. పిచ్చుకలు జంటగా ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో కళ్యాణ యోగం ఉన్నట్లు చెబుతారు. ఒకవేళ ఆ ఇంట్లో కళ్యాణం జరిగిన వారు ఉంటే వాళ్ళకి సంతాన యోగం ప్రాప్తిస్తుందని చెబుతారు. అలాగే చాలామంది కాకిని అశుభంగా భావిస్తుంటారు. కానీ కాకి మన పితృదేవతలకు సూచనగా భావించాలి. కాకి ఎగురుతూ ఇంట్లోకి వస్తే పితృదేవతలు మనల్ని ఆశీర్వదించడానికి వచ్చినట్లు భావించాలి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు కాకి తలపైన తడితే ఏదో అశుభం జరుగుతుందని సూచన. అలాగే గుడ్లగూబను చూసి చాలా భయపడుతూ ఉంటారు. అయితే గుడ్లగూబ లక్ష్మీదేవికి వాహనం. ఎవరింట్లోకి అయినా గుడ్లగూబ వచ్చింది అంటే వారికి లక్ష్మీయోగం పట్టబోతుందని అర్థం. అలాగే కొన్నిసార్లు ఇంట్లోకి పాములు వస్తుంటాయి. ఇలా దూరడం వల్ల ఆ ఇంట్లో మానసిక వ్యధ వస్తుందని అర్థం. కందిరీగలు ఇంట్లో గూడు కట్టుకుంటే చాలా మంచిదని చెబుతుంటారు. ఇలా కట్టుకోవడం వల్ల ధనయోగం ఉంటుందని, ఆ కట్టిన మట్టితో బొట్టు పెట్టుకుంటే శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుందని చెబుతారు. చాలా వరకు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా బల్లులు తిరుగుతూనే ఉంటాయి. వీటిని చూసి మనం చాలా భయపడిపోతుంటాం. కానీ ఇవి గోడలపైన ఉండే క్రిమి కీటకాలను తిని మనకు మంచి చేస్తాయని చెబుతున్నారు. అలాగే వాస్తుపరంగా కూడా బల్లి ఇంట్లో ఉండడం చాలా మంచిదట. అలాగే పొలాల్లో ఉండే మిడతలు ఇంట్లోకి వర్షాకాలంలో ఎక్కువగా వస్తుంటాయి. ఇలా రావడం వల్ల కూడా మంచిదేనని చెబుతున్నారు. పొలాల్లో ఉండే మిడతలు ఇంట్లోకి వస్తే మంచి జరగబోతుందని అర్థంగా భావించాలి. తేలు, జెర్రీ ఇంట్లోకి రావడం మంచిది కాదు. ఇలా వస్తే మీ ఇంట్లో శుభ్రత లోపించిందని, అనారోగ్య హేతువు అని భావించాలి. వెంటనే ఇంటిని శుభ్రపరచుకోవాలి. అలాగే ఇంటి చుట్టూ పూల మొక్కలు ఉంటే సీతాకోక చిలుకలు ఇంట్లోకి వస్తూ ఉంటాయి. సీతాకోక చిలుకలు ఇంట్లోకి రావడం వల్ల చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే లక్ష్మీ యోగం కూడా పడుతుందని చెబుతున్నారు. లక్ష్మీ యోగం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, సంతోషం, మనశ్శాంతి, సంతానం వంటివి కూడా మనిషికి అవసరమైనవే. ఇంట్లో సంతోషంగా ఉంటే మనిషి ఏదైనా సాధించగలడు. ఒకరికి ఏదైనా ఇచ్చే పొజిషన్లో ఉన్నప్పుడు అదే నిజమైన ఘనతగా భావించాలని నిపుణులు చెబుతున్నారు.